కొబ్బరి పాలతో టమాటా బిర్యానీ అండి. యాక్చువల్ బెంగళూరు టమాటాతో చేస్తారండి. సూపర్ ఉంటుందండి ఇది రెస్టారెంట్ స్టైల్లో. ఇది ఎలా చేయాలన్నది నేను ఫస్ట్ మీకు వివరంగా చెప్తాను. ఎంత కొబ్బరి, ఎన్ని టమాటాలు, ఎలా చేయాలి, మసాలాలు ఇదంతా కూడా క్లియర్గా చెప్తానండి. సో ఇది ఒక ఫుల్ కొబ్బరికాయ అండి. అంటే 3 గ్లాసులు, అంటే తవ్వన్నర అంటే 3 గ్లాసులు ఉంటాను. 3 గ్లాసులు బియ్యానికి ఫుల్ కొబ్బరికాయ వేసుకుంటే నీళ్ళు కొంచెం బరగ్గా పట్టుకుని ఒకేసారి నీళ్ళు వేసేయకూడదండి, ముక్కలు నలగవు. కొంచెం బరగ్గా పట్టుకున్నప్పుడు హాఫ్ లీటర్ వాటర్ పైగా వేసి ఇప్పుడు బాగా మిక్సీ పడితే నురగ నురగ కింద వచ్చేద్ది అనమాట కొబ్బరి. అప్పుడు బాగా పాలు దిగుతాయి అన్నమాట. అలా నురగ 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 బాగా వస్తున్నప్పుడు అలా మెత్తగా మిక్సీ పట్టి చక్కగా పై వరకు నురగ కింద వచ్చేద్ది అనమాట. అప్పుడు మంచిగా పాలు దిగుతాయి. అవి మళ్ళా మిక్సీ జార్లో తీసి ఒక జాలి తీసుకోండి. ఇలా జాలి తీసుకుని అందులో వేసి గట్టిగా నొక్కండి, పాలన్నీ దిగిపోతాయి. కొంచెం ఖర్చులా ఉంటుంది, అంటే తుక్కులాగా, అది పాడేయచ్చు ఇంకన్నమాట. చక్కగా అంత చిక్కటి పాలు దిగుతాయి అన్నమాట. అప్పుడు మనకు 3 గ్లాసుల బియ్యానికి చక్కగా సరిపోతుంది. టమాటాలు కూడా నేను చెప్తానులేండి. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మసాలాలు ఏంటంటే కొంచెం చెక్క అక్కడ తీసుకున్నాయి మీరు పాస్లో పెట్టి చూసుకోండి. పెద్ద ఎక్కువ వేసేయకూడదండి. మళ్ళీ మనం బిర్యానీ మసాలాను బియ్యంలో కలుపుతాం కనుక ఎక్కువ వద్దు, ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోండి. So first of all like ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. సో నా కామెడీ వీడియోలు కానీ నా కుకింగ్ వీడియోలు కానీ అన్నీ మీరు చూడగలుగుతారు. సో అలా నూనె బాగా మరిగిన తర్వాత ఇవన్నీ వేసి కొంచెం లైట్ దోరగా వేపితే ఆ లవంగాలు అవన్నీ ఉబ్బుతాయి అన్నమాట. ఆయిల్ మాడనివ్వకూడదు ఎప్పుడు మసాలాలు. అప్పుడు పొడుగ్గా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, బిర్యానీ టైప్లో కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు, ఎందుకంటే కారం ఉప్పు అన్నీ కూడా మళ్ళీ వేస్తాం మనము, దాన్ని బట్టి మీరు ఆలోచన చేసుకోండి. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ టమాటాలు బెంగళూరు టమాటాలు 6 అంటే హాఫ్ కిలో టమాటాలు అన్నమాట. 3 గ్లాసుల బియ్యానికి హాఫ్ కిలో టమాటాలు పైన అండ్ ఒక ఫుల్ కొబ్బరికాయ తీసుకోవాలన్నమాట. ఇవి నీళ్ళల్లో ఉడకబెట్టేసుకోండి. ఉడకబెట్టిన తొక్క ఒలిసేయండి. నేను మామూలుగా చేతితో ఒలుస్తాను, మీకు చూపించడం గురించి ఒక చేతితో ఫోన్ తీసుకుని వీడియో తీసుకుంటున్నాను కనుక నేను అలా చూపించవలసి వచ్చింది. తర్వాత అవి చక్కగాను అన్నిని ఆ కొబ్బరి పాలను ఉప్పు కారం అంటే 2 ఫుల్ టీ స్పూన్లు కారం, ఒక 2 ఫుల్ టీ స్పూన్లు ఉప్పు వేసుకున్నాను అనుకోండి. ఉప్పు కొంచెం తగినంత అనుకోండి. అలాగే అందులో ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఫుల్ టీ స్పూను వేసేసి ఆ పాలల్లో కలిపేయండి. టమాటా కూడా అందులోనే కలిపేసానండి గుజ్జు. అలా కలిపేసిన తర్వాత ఇక్కడ మనం ఉల్లిపాయ ముక్క మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపి బియ్యం 3 గ్లాసులు అండి, ఆ గ్లాసుతో 3 గ్లాసులు బియ్యం వేసానండి. అవి కూడా వేసి కొంచెం ఒక 2-3 మినిట్స్ మంచిగా కలపండి. మిక్సీ పట్టి మీకు చూపించడానికి చూపిస్తున్నాను, ఇదేం వడబోయిన అవసరం లేదండి. అలా పట్టేసి డైరెక్ట్గా వేసేయడమే.
కొబ్బరి పాలు అంటే వడపోయచ్చు కానీ టమాటాలు వడపోయని అవసరం లేదు. ఆ కొబ్బరి పాలలో ఈ మేము ఉప్పు కారం కలుపుకున్న అది కూడా అందులో కలిపేసుకుని వేసేసుకుని చక్కగాను ఒకసారి బాగాను స్పూన్తో బాగా కలిపేసి అడుగు నుంచి చక్కగాను అప్పుడు ఈ బియ్యం ఒక 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు ఆ కొబ్బరి ఆ మిక్సీ చేసుకున్న పాలన్నీ కూడా కొలతగాను ఏంటంటే 3 గ్లాసులుగా 6 గ్లాసులు అవ్వాలి. ఒకవేళ మనం ఈ పేస్ట్ 4 గ్లాసులు ఉన్నారు అలాగే అనుకుంటే మిగతాది నీళ్ళు యాడ్ చేసుకోండి. అప్పుడు 3 గ్లాసులు బియ్యానికి 6 గ్లాసులు లెక్క అవుతుంది. లాస్ట్ని కొత్తిమీర వేసేసి చక్కగాను ఒకసారి కలిపేసి అడుగు నుంచి అప్పుడు మంచిగాను కుక్కర్ మూత పెట్టేయండి. కుక్కర్ మూత పెట్టేసేసి చిన్న మంట మీద కానీ మీడియం మంట మీద, చిన్న మంట అయితే 1-2 విజిల్, మీడియం మంట మీద అయితే కరెక్ట్గా 3 విజిల్లు వస్తే సరిపోద్దండి. చక్కగా ఉడుకుతుంది. ఇలా పెట్టేసేసి నేనైతే చిన్న మంట మీదే 2 విజిల్లు పెడతాను అనమాట, అంటే సిమ్లోను. అప్పుడు ఇంకా మంచిగా అవుతుంది, అడుగు మాడుతుంటుంది. మీకు అంత కావాలంటే 3 విజిల్లు పెట్టుకోండి, అది మీడియం మంట మీద. అలా పెడితే ఫైనల్లీ చక్కగా నా బిర్యానీ చాలా కమ్మగా టేస్ట్ఫుల్గా తయారవుద్దండి. సో నచ్చితే లైక్ ఇవ్వండి, పాసిబుల్ అయితే ఫాలో అండి. ఇది ఒక హోటల్ స్టైల్ అన్నమాట. కొబ్బరి పాలతో టమాటాతో చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. ఇందులో పెరుగు పచ్చడి వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకున్నా బాగుంటుంది. పెరుగు పచ్చడి కూడా చేసుకోవడం సహజం. సో ఇదండి, దానికి తగ్గ హల్వా కూడా చేసాను, టేబుల్ ఎక్కించాను. ఓకేనండి, బాయ్ బాయ్ అండి.